ఘనంగా బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ జన్మదిన వేడుకలు, ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన, పట్టణ పలు గ్రామాల్లోని సేవా కార్యక్రమాలు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు శుభాకాంక్షల వెలువ. ఈరోజు తాండూరు పట్టణంలోని జాతీయ బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా తాండూరు పట్టణంలోని స్థానిక ఎంపీటీ ఫంక్షన్ హాల్లో శంకర్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌ సౌకర్యంతో గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించి దాదాపు మూడు వందల పైగా మందికి వైద్యులు కంటి పరీక్షలు చేశారు. స్థానిక ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో బీసీ సంఘ యువజన నాయకులు రాము ముదిరాజ్ మిత్రబృందం ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నప్పటికీ ఈ ఏడాది మాత్రం నేను నా జీవితంలో ఎప్పుడూ మరవలేనటువంటి కార్యక్రమాన్ని మరి సోదరులు విజయేందర్ గారు, అరుణ్ గారు తీసుకోవడం జరిగింది. ఎంత సంతోషంగా ఉందంటే మరి ఒక నెల క్రితం మరి విజయేందర్ గారు ఫోన్ చేసి, అన్న తాండూరులో కంటి చూపుకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని మనము ఉచితంగా ఏర్పాటు చేద్దాము, మీ వచ్చే నెల ఇరవై మూడవ తారీఖున మీ జన్మదినం ఉంది, ఆ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేద్దామని మరి విజేందర్ గారు చెప్పారు. మరి ఎందుకో నాకు మరి చాలా సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ కానీ ఇతర కొన్ని సంస్థలు కానీ కంటి చూపు వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వస్తున్నాయి. మరి నేను దానిపైన ఎందుకో ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ ఒక సందర్భంలో మా పెద్దన్న మరి బీసీ సంఘానికి పెద్ద దిక్కున్నటువంటి రాష్ట్ర నాయకులు సయ్యద్ శుక్రన్నకు మరి ఈ కాలంలోనే మరి ఆయనకు కళ్ళు అసలు చూడలేకపోతా ఉన్నారు. ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళి గుడిలోకి వెళ్ళి అక్కడ చెప్పులు వదిలితే కూడా మరి ఆయన చెప్పులేవే కూడా గుర్తించలేకపోతున్నాడు. ఆ సందర్భంలో నేను ఆయన గ్రహించిన, ఏమైంది శుక్రుభాయ్ నువ్వు మరీ ఇంత దారుణంగా అయిందంటే, లేదు మొత్తానికే నాకు కళ్ళు కనబడతలేవు అని చెప్తే, మరి ఇమీడియట్ గా నేను ఎట్లా అయినా కంటి చూపు కోసం ఎక్కడ వెళ్ళాలి ఏం వెళ్ళాలి అంటే ఒకటి రెండు సమస్యలకు వెళ్ళి జరగడం మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు దాదాపు మరి పదిహేను వేల నుంచి నలభై వేల వరకు ఈ కంటి చూపుకు ఉన్న శుక్రుభాయ్కి ఉన్న ఈ రెండు కళ్ళకు దాదాపుగా నలభై నలభై ఐదు వేలు అవుతాయని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. నేను ఆ రోజు ఒకటే ఆలోచించిన, మరి శుక్రుభాయ్ కంటే మరి ఆయన కొంతవరకు మధ్యతరగతి కుటుంబమే, వారికి మరి బీసీ సంఘం ఉంటది, మేముంటాము, మా తమ్ముళ్ళు ఉంటారు, అందరూ కూడా ఆయన వెంబడి ఉంటారు. కానీ తాండూరు ప్రాంతంలో, తాండూరు నియోజకవర్గంలో అనేక ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు చెందినటువంటి ఎంతో మహిళలు, వృద్ధులు కానీ పిల్లలు కానీ నిరుపేద కుటుంబాల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకు కంటి చూపు కావాలంటే ఏ రకంగా వాళ్ళకు మేలు జరుగుతుందని చెప్పి ఆలోచించడం జరిగింది.